ఉమ్మడి నెల్లూరు జిల్లా సూళ్లూరుపేట పోలీస్ స్టేషన్లో ఆదివారం మున్సిపల్ కో ఆప్షన్ సభ్యుడు క‌ళ‌త్తూరు సునీల్ రెడ్డి, ఎస్ఐ రవిబాబుల మధ్య తీవ్ర వాగ్వాదం చోటు చేసుకుంది. దీంతో సునీల్ రెడ్డికి మద్దతుగా వైసీపీ నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పోలీస్ స్టేషన్కు చేరుకోవడంతో ఉద్రిక్త వాతావరణం నెలకొంది. వివరాల్లోకి వెళ్తే, పాత కేసుకు సంబంధించిన రౌడీ షీటర్ని కౌన్సిలింగ్ కోసం ఎస్ఐ రవిబాబు పోలీస్ స్టేషన్కు పిలిపించారు. ఈ క్రమంలో కోఆప్షన్ సభ్యుడు క‌ళ‌త్తూరు సునీల్ రెడ్డిని కూడా రావాలని ఎస్ఐ ఆదేశించారు. అసలు నాకేం సంబంధం, నా మీద ఏ కేసు లేకపోయినా ఉద్దేశపూర్వకంగానే నన్ను పిలిపించారంటూ ఎస్ఐతో వాగ్వాదానికి దిగారు. అన్యాయమని మీడియా ముందుకెళ్లి ప్రశ్నిస్తే స్టేషన్ పిలిపించి కొట్టేస్తారా అంటూ ఎస్ఐని ఆయన ప్రశ్నించారు.
కొడతారు మనిషిని తప్పు చేసినప్పుడు. రా రా, ఇబ్బంది రా, రమ్మను ఆయన, రమ్మలయా సాగరని రమ్మలయా, ఏ ఇబ్బందిలే. సాయంత్రం దాకా ఏడో కూర్చుందాం. మొత్తం వీడియో తీరా, తీరా వీడియో, తీరా వీడియో తీరా, నువ్వు కూడా తీ వీడియో, మొత్తం తీ వీడియో తీ, తీరా వీడియో, మొత్తం వీడియో తీ. ఎందుకు కొడతారు మనిషిని, ఎందుకు కొడతారు మనిషిని? తీ వీడియో తీ. ఏవే ఏవే ఏమవుద్ది ఏమవుద్ది? ప్రశ్నించిన దానికి, మీడియాలో ప్రశ్నించిన దానికి అక్రమంగా అన్యాయంగా పోలీస్ స్టేషన్ పిలిపించి కొట్టించారు. అంతేరా, రా, ఇబ్బంది ఏరా. అన్యాయంగా అక్రమంగా ఒక మనిషి ప్రశ్నించిన దానికి కొడతారా? రా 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 రా, అందరూ బాగా ఇబ్బంది లేరా.
రాష్ట్ర